హలో అండి, నేను ఇప్పుడు మిర్చీకా సాలన్ కర్రీ రెడీ చేసినానండి. ఇలా చూడండి, ఇది చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పులావ్ ప్రతి దానికి బాగుంటుందండి. నేను ఎలా చేయాలన్న ప్రాసెస్ మీకు చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మిర్చీకా సాలన్ చేస్తున్నానండి. దానికోసం ఒక 15 మిర్చి తీసుకున్నాను, ఒక 15 ఉంటాయి. ఇప్పుడు కర్రీ కోసం అండి ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక 3 టమాటాలు తీసుకున్నా, కొత్తిమీరాకు, పుదీనా, పచ్చిమిర్చి అండి. ఇవి పేస్ట్ కోసం అండి. ఇవన్నీ ఇవి మనము ఉల్లిపాయ, టమాటా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి మాత్రం పచ్చియే వేసుకోవాలి. వేసుకొని అన్నీ ఒకే జాగాలో పేస్ట్ పట్టుకోవాలి. హలో అండి, ఇది మిర్చీకా సాలన్ గ్రేవీ కోసం అండి. టేబుల్ స్పూన్ నువ్వులు, టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం కొబ్బరి, కొంచెం కాజు, కొంచెం బాదము, 8 8 తీసుకున్నాను. ఒక టీ స్పూన్ నువ్వులు, కాజు గసాలండి, ఒక టీ స్పూన్ గసాలు. ఇవి మనం ఆయిల్లో వేయించి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి, చాలా స్మూత్గా చేసుకోవాలి. ఇవి మాత్రం మనం కర్రీ చేసేటప్పుడే వాడాలి. మిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి, పేస్ట్లో వేయాలండి. ఇదేమో కర్రీ చేసేటప్పుడు వాడాలి. బెల్లం, కొంచెం బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. హలో అండి, మిర్చికే సాలన్ కోసం నేను ఇలా మిర్చిని ఒకసారి మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడిచి ఇలా చివర్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఇలా పొడవులా కట్ చేసుకొని గింజలు లేకుండా చూసుకోవాలండి. గింజలు తీసేసిన నేను ఇప్పుడు వీటిని అన్నీ ఇలానే చేసినానండి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో వేయించుకుందాం. కడాయి పెట్టినండి, కడాయి వేడైంది, ఆయిల్ కూడా వేసిన. ఇప్పుడు మిర్చి వేయించుతానండి. మన వీడియో చివరి వరకు చూడండి. ఇలా మనం కొంచెం వేయిస్తే సరిపోతుంది. మనం ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకున్నాం కదా, అట్లా అయితే పైన చిత్తయ్యండి, లేకపోతే పైన చిత్త అయిపోతాయి. హలో అండి, ఇలా వేగిపోయినాయి. నేను పక్కన పెట్టేస్తా అండి. పక్కన పెట్టేసి నేను కూర స్టార్ట్ చేసేస్తా. హలో అండి, కర్రీ చేయడానికి నేను ఫ్యాన్ పెట్టినండి. ఫ్యాన్ వేడైంది, తగినంత ఆయిల్ వేస్తున్నా. నూనె వేడైందండి. నేను గరం మసాలా వేస్తున్నా. 2 ఇలాచీలు, 2 లవంగాలు, సాజీరా కొంచెం, ఒక బిర్యానాకు, కొంచెం దాల్చిన చెక్క ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం ఇంగువ, పేస్ట్ వేసేస్తున్నాండి. నేను అన్ని మీకు చూపిస్తున్నా కదా, ఆ పేస్ట్ వేసేస్తున్నా. నేను కొంచెం పేస్ట్ ఎక్కువనే చేసుకున్నా, మీరు మీకు ఎంత తగ్గుతే అంత వేసుకోవచ్చు. హలో అండి, నేను ఇప్పుడు ఏమేమి వేస్తున్నా అన్నది మీకు చూపించిన కదండి వీడియోలో. నువ్వులు, పల్లీలు, కాజు, బాదం, చింతపండు అవన్నీ చూపించిన కదండి, కొబ్బరి గిట్ట అవన్నీ నేను ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఆయిల్లో వేయించి చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకున్నానండి. మీరు ఆ పేస్టులో అల్లం వెల్లిపాయ కూడా పట్టంది ఉంటే వేసుకోవచ్చు, ఎల్లిపాయలు అల్లం వేసుకోవచ్చు. కానీ నేను తన పేస్ట్ ఉంది కాబట్టి, ఫ్రెష్దే ఉంది కాబట్టి నేను ఇలా ఒక 2 టీ స్పూన్ల పేస్ట్ వేసినండి. వేసి ఇప్పుడు మెత్తగా పట్టేసిన. ఈ పేస్ట్ చాలా స్మూత్గా పట్టుకుంటేనే మనకు దీంతో కర్రీ చాలా బాగుంటుందండి. 3 ఎండుమిర్చి అండి, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకు వేసి ఒకసారి కలిపి కొంచెం పసుపు వేస్తాము. స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మంచిగా వేగాలండి. మనకు ఆయిల్ సైడ్కు రావాలి, అప్పటి వరకు మనం దీన్ని కలుపుతూ సిమ్ముల్ని వేయించాలండి. ఆ తర్వాత ఏం వేయాలన్నది నేను చెప్తాను. ఇప్పుడు మనము మిక్సీ జాడీలా పోసినండి ఇవి వాటరు, అవే కొంచెం ఆ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ వాటర్ ఇస్తున్నా. ఇప్పుడు మూత వేసి కొంచెం మంట తగ్గించి ఉడికిద్దామండి. ఇప్పుడు పేస్ట్ ఎంతవరకు వేగిందో చూద్దామండి ఒకసారి. ఇలా చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. ఈ టైంలో మనము ఉప్పు కారం వేసేద్దాం. టీ స్పూన్ కారం వేస్తున్నా, ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా, టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా అండి, ఒక చిటికెడే ఏంది జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసి మనము ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు అట్లా ఇది ఉడికిన తర్వాత మనము సరిపోయన్ని వాటర్ వేసుకోవాలండి. ఇందులోనే బెల్లం కూడా అండి, కొంచెమే బెల్లం వేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కు మంచిది. మనం ఏదైనా పులుపు కర్రీ చేస్తాం కదండి, బెండకాయ పులుసు అయినా ముద్ద వంకాయ ఏదైనా సరే దాంట్లో కొంచెం బెల్లం వేయాలి. మనకు బెల్లం లేదనుకోండి ఒకవేళ అందుబాటులో చక్కెర అన్న వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ చాలా రెట్టింపు అవుతుందండి, చాలా చాలా బాగుంటుంది. కమ్మగా పుల్లగా అన్నట్టు అన్ని టేస్టులు కలుస్తాయి కదా, అప్పుడు చాలా బాగుంటుంది. దీన్ని ఒక నిమిషం ఇట్లా కొంచెం ఉప్పు కారం ఇవన్నిటికీ పట్టనిస్తాం.
ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఈ గ్లాస్ ఎన్ని పడతాయో చూద్దాము. హాఫ్ గ్లాస్ వేస్తున్నాండి. ఒకటి వేసిన కదా, 1.5 చూడండి, 1.5 వేస్తున్నాను. వేసి మనము ఇప్పుడు ఇదే సమయంలో ఒక 5 నిమిషాల తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు. నాకైతే మా కొలతల ప్రకారం సరిపోతాయి. ఇప్పుడు మిర్చి వేసేస్తున్నానండి. మిర్చి వేసి ఇదంతా దగ్గరికి రావాలండి. మనకు ఇందాక ఎట్లా వచ్చింది మనకు పేస్టు, ఆ విధంగా కర్రీ దగ్గరికి రావాలి. ఇప్పుడు మీడియం మంట మీద మనం ఉడికిస్తాము. మనకు ఒక 10 నిమిషాలన్నా పడుతుంది టైం, ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది కర్రీ కావడానికి. హలో అండి, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా చూడండి, ఇలా అయింది. ఇప్పుడు నేను కొంచెం కసూరి మెంతి గిట్ట వేసేస్తున్నాండి. ఇది చూడండి, కసూరి మెంతి ఇలాని వేసేయాల. కసూరి మెంతి వేసేసి ఒకసారి కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా. హలో అండి, మనం కసూరి మెంతి వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి, మంచి టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం కరివేపాకు వేసేస్తున్నా. వేసేసి కలిపి ఆఫ్ చేసేస్తానండి. అవి అన్నంలోకి, చపాతీలోకి, మనము బిర్యానీ అయినా పులిహోర అయినా ఎటువంటి రైస్కైనా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చపాతి, పుల్కా, పూరి, ప్రతి ఒక్కదానికి చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటా. మీరు ఇదే కొలతలతోటి మీరు ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.